కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ వల్ల పెన్షన్ ఏమో కానీ అధ్యక్ష, మన రాష్ట్రంలో 1,20,000 మంది ఉద్యోగస్తులకి టెన్షన్ మాత్రం మిగిలిస్తుంది అధ్యక్ష ఈ పెన్షన్ స్కీమ్. ఈ కొత్త విధానం వల్ల అధ్యక్ష ఉద్యోగస్తులకి గతంలో ఉండే రిటైర్మెంట్ గ్రాట్యుటీ కానీ, పెన్షన్ కానీ, కమ్యూటేషన్ కానీ, ఎవరైనా ఉద్యోగస్తులు చనిపోయినప్పుడు వారికి వచ్చే డెత్ గ్రాట్యుటీ కానీ, వారి కుటుంబానికి వచ్చే ఫ్యామిలీ పెన్షన్ కానీ ఈ నూతన విధానంలో వచ్చే అవకాశం లేదు అధ్యక్ష. వాళ్ళందరూ కూడా మాకు ఈ సిపిఎస్ విధానం వద్దు, పాత పెన్షన్ పద్ధతినే మాకు వర్తింపజేసేటట్టుగా చేయాలని అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. ఈ ఉద్యోగస్తులందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం తీసుకురావడానికి సహకరించిన వాళ్ళ అధ్యక్ష. వారి కుటుంబాలకి భరోసా కలిగించే బాధ్యత మనం తీసుకోవాలి అధ్యక్ష. కాబట్టి మంత్రి గారిని కోరేది ఈ మూడు జీవోలను కూడా రద్దు చేసి పాత విధానానికి వెళ్ళేటట్టుగా కృషి చేయాలని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా 10th PRC ప్రకారం ఏదైతే 12 లక్షల గ్రాట్యుటీ వస్తుందో ఆ గ్రాట్యుటీ కూడా ఈ సిపిఎస్ స్కీమ్ వాళ్ళకి వర్తింపజేసేటట్టుగా మంత్రి గారు చొరవ తీసుకోవాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలయ్యేటట్టుగా ఒక హై పవర్ కమిటీ ఏర్పాటు చేసి వారందరికీ భరోసా కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను.
హస్తం గుర్తుకే ఓటేద్దాం. ప్రభుత్వ ఉద్యోగుల పక్షపాతి వంశీచంద్ రెడ్డినే గెలిపిద్దాం. పార్లమెంట్ లో మహబూబ్ నగర్ జెండా ఎగరేద్దాం.